Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సన్న కారపూసను ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పూస ఒక్కటి వేసి పెట్టుకున్నారనుకోండి, మీరు మిక్సర్ కావాలంటే మిక్సర్ చేసుకోవచ్చు, లేకుంటే పప్పుచారులు వేసుకొని తినచ్చు. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. ఇది చేసుకున్నాడు కూడా మస్తు ఈజీ. ఇది ఎట్లా చేసుకోవాలన్నా చూపెడదాం పదండి. దానికోసం నేను బియ్యపిండిని పట్టించుకున్న. కిలో బియ్యపిండికి ఒక గుప్పడి కంటే కొంచెం తక్కువగా మినప్పప్పును వేయించి అందులో వేసేసుకొని ఆ బియ్యాన్ని మంచిగా మిల్లు పట్టించుకోవాలి. తర్వాత ఆ బియ్య పిండిని మంచిగా జల్లించుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, సాల్ట్, వాము, కొంచెం పసుపు, తర్వాత గోరువెచ్చని నూనె లేదా ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. సారీ, నూనె లేదా ఆయిల్ కాదండి, నూనె లేదా నెయ్యి ఏదైనా వేసుకొని ఇక గోరువెచ్చని వాటర్ తోటి మాత్రమే పిండి కలుపుకోవాలి. చల్లనీళ్ళతో కలుపుకున్నారనుకోండి అస్సలు గుల్ల గుల్లగా రావు, కొంచెం గట్టిగా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి. వేడి నూనె లేదా వేడి నెయ్యి వేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక తర్వాత దాన్ని మంచిగా ఇట్లా ముద్ద లెక్కలా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకొని మురుకుల పావు తీసుకొని అందులో సన్న పూస, లాస్ట్ సైజు జీరో సైజు పూస ఉంటుంది చూసిర్రా, ఆ పూసను పెట్టుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండి మొత్తం అందులో వేసుకోవాలి. అందులో పెట్టుకొని ఇక్కడ నేను చూపించినట్టుగా గ్యాస్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత ఈ కారపూసను అందులో ఇట్లా వేసుకోవాలి. వేసుకొని ఇది కాలిన తర్వాత ఇట్లా దీనిపైన నురగలు లేకుండా ఉంటే ఇక అప్పుడు ఈ కారపూస వేగినట్టు రెడీ అయిపోయినట్టే. ఇక దీన్ని తీసుకొని చల్లగా అయిపోయిన తర్వాత తుక్కు తుక్కు వేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి ఎక్సలెంట్గా ఉంటాయి. పిల్లలకైతే మస్తు నచ్చుతాయి. ఇప్పుడు ఎట్లా స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, లంచ్ బాక్స్ బాక్స్లో స్నాక్గా కూడా పెడితే వాళ్ళు మస్తు ఇష్టంగా తింటారు. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి అబ్బా.